శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి వేకుజాముని మీకు అందించుటకు కృప చూపిస్తున్న ఆ దేవునికి నా హృదయపూర్వక వందనాలు. శ్రోతలైన మీ అందరికి కూడా నా ప్రత్యేకమైన శుభాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదాల యొద్ద నేర్చుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం. వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పాన్పు నిష్కలంకమైనదిగాను ఉండవలెను. వేశ్య సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. ఈ పాటికి మీకు అర్థమవుతుంది, తమ్నేల్లో కూడా చూసుంటారు. ఇదొక వివాహ వర్తమానము అని ఒక క్లారిఫికేషన్ అయితే అవ్వచ్చు. కానీ నేటి సమాజంలో చాలామంది అయితే దీని గురించి మనం మాట్లాడకూడదు అంటూ ఈ చుట్టుపక్కల వారు వేసే నిబంధనలకు కట్టుబడి ఉంటారు. కానీ ఈ పాన్పు గురించిన విషయాలు మనం మన పిల్లలకి నేర్పగలిగితే, ఒక సోషల్ వెల్ఫేర్ మనం చేయగలిగితే, పిల్లలకి అర్థమైనట్లుగా వాటి గురించి వివరించగలిగితే, చెప్పడానికి కొంచెం నామోషిగా ఉన్నా అది వారి ఆత్మీయ శారీర జీవితాలని కట్టి పవిత్రతలో నడిపించినట్లుగా ఉంటుంది. మనందరికీ వివాహం గురించి బాగా తెలుసు. ఎంత లేనివాడైనా సరే తమ బిడ్డ పెళ్లిని తనకున్న స్థాయిని బట్టి ఘనంగా చేయాలనుకుంటాడు. ఎందుకంటే అది ఒకసారి వస్తుంది కనుక తన కుమార్తె కుమారుడు విషయంలో. కానీ ఈరోజు నేను వివాహాన్ని గురించి మాట్లాడట్లేదు, కానీ వివాహం తదనంతరం జరిగే ఒక శుభప్రదమైన కార్యము మనం చూసిన వారమైతే పాన్పు. దాన్నే మొదల రాత్రి లేదా మొదటి రాత్రి అని కూడా పిలుస్తారు. ప్రియులారా, ఒక అన్యోన్య దాంపత్యములో ఉన్న ఈ కుటుంబము ఇరువురి మధ్య తాళి అనే బంధము చేత ఈ యొక్క క్రైస్తవేతరుల మధ్య, ఆ యొక్క పిలువబడిన జనసంద్రం మధ్య, బంధువుల మధ్య జరిగిన ఆ వివాహ కార్యక్రమం నాడు నుండి వారు ఏకాంగులు సంసారులుగా మారినట్లుగా వివాహ బంధము చేత కుటుంబంగా కట్టబడిన వారు వారి యొక్క సంసార జీవితంలో ఒకటి పాన్పు. పాన్పు గురించి బైబిల్ గ్రంథంలో ప్రియులారా మనం మాట్లాడుకుంటూ ఉంటే ఈ పాన్పు అనేది రెండు రకాలుగా మనకు కనబడుతుంది. ఒకటి వివాహానికి ముందు, తర్వాత వివాహానికి తరువాత. వివాహానికి ముందు కూడా పాన్పు ఉంది, వివాహం తర్వాత కూడా పాన్పు ఉంది. మనం ఒక వెల్ఫేర్ కనుక తీసుకురాకపోతే నేటి యవనచ్చల్లో ఈ పాన్పు గురించిన విషయాలు తెలియక వివాహానికి ముందు పాన్పు మీదకి వెళ్తే, అంటే స్త్రీ పురుషులు కలిస్తే దానిని జారత్వము అంటారు. అది దేవునికి బైబిల్కి విరుద్ధమైనది. దానివల్ల వచ్చే తీర్పు చాలా కఠినమైనది అని చెప్పాలి. వివాహం తరువాత భార్యతో కాకుండా వేరొక స్త్రీతో చేసే ఈ పాన్పు వ్యభిచారం లాంటిది. దీనికి కూడా దేవుని ఉగ్రత భయంకరం. కానీ దేవుడు ఏర్పాటు చేసిన పాన్పు స్త్రీ పురుషుల మధ్య అది పవిత్రమైనది, అది నిర్దోషమైనది, అది దేవుని ఏర్పాటు, అది దేవుని లెక్కలోనికి రాదు. కానీ వివాహానికి ముందు, వివాహం తరువాత భార్యతో కాకుండా చేసే, అంటే ఈ పాన్పు అనేది దేవుడు ఊరుకునేది కాదు అనే విషయాన్ని మనం ఒకసారి గుర్తించాలి. బైబిల్ గ్రంథంలో మనం చూసిన వారమైతే ఆది కాండము 2వ అధ్యాయము 23, 24 వచనాలు దీని గురించి మాట్లాడుతూ, అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలో ఒక ఎముక, నా మాంసములలో మాంసము, ఇది నరుల్లో నుండి తీయబడిన గనక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు అన్నారు. ఇక్కడ మనం కనుక ఒకసారి ఆగి ఆలోచిస్తే దీన్ని మనం చూసిన వారమైతే ఈ పాన్పు అనేది భార్యాభర్తల వల్ల జరిగేది కనుక వారిద్దరూ ఏక శరీరంలో ఉందురు, వారు హత్తుకుందురు. దీన్ని మనం ఏమని పిలవాలంటే లీగల్. దేవుడు అనుమతించాడు. ఇది ఇల్లీగల్ కాదు. భార్యతో కాకుండా వేరొక స్త్రీతో చేసేదాన్ని ఇల్లీగల్ అంటారు.
అది తప్పు. కానీ భార్యతో చేసేది మట్టిగా అది లీగల్, అది దేవుడు అనుమతించాడు, దేవుడు హత్తుకోమన్నాడు, ఏక శరీరులుగా ఉండమన్నాడు. ఇక రెండోది మనం గమనించిన వారమైతే, అలాగే ఇక రెండోది చూస్తే వారిద్దరు హత్తుకొనును. It's a romance. Romance దేవుడు అనుమతించాడు. మనం బైబిల్లో చూస్తాము, ఇస్సాకుకి వృద్ధాప్యం వచ్చేసిన తర్వాత కూడా తన భార్య అయిన రిబ్కాతో పరిహాసం ఆడాడని, తన భార్యతో చక్కగా రొమాన్స్ చేశాడని బైబిల్ చెప్తుంది. ఈరోజు భార్యతో కాకుండా పరస్త్రీతో చేసేది పాపం. ఇక మూడవది బాండింగ్, వారిద్దరు ఏక శరీరాలు అవ్వడం, it's an sexual. భార్యతోనైనా సరే ఇష్టం లేకుండా చేసేది రేప్, పరస్త్రీతో ఇష్టంతో చేసేది it's an వ్యభిచారం. పిల్లలు గమనించండి, వీటి విషయాలు కూడా చాలా జాగ్రత్తగా గమనించాలి. కాబట్టి బైబిల్ చెప్తుంది, బెడ్ అనేది it's an private. దేవుడు చెప్పాడు, తన భార్యతో తాను చేయాల్సిన పని ప్రైవేట్, రహస్యంగా చేయాలి. రెండవది it's an personal, అది అవసరం. మూడోది మనం చూసిన వారమైతే it's pure, తన భార్యతో తను చేసేది అది దేవుడికి పరిశుద్ధమైనది. మూడోది మనం చూసిన వారమైతే it's an passionate, అది చేయడం వల్ల ఈ సంతాన అభివృద్ధి జరుగుతుంది, వారు విస్తరిస్తారు. బైబిల్ చెప్తుంది ఆదికాండం మొదటి అధ్యాయం 27, 28 వచనాల్లో, మీరు పిల్లల కని విస్తరించండి, ఏలండి, భూమిని నిండండి. అది దేవుడు పాన్పుకిచ్చాడు. అయితే ఈ పాన్పు విషయంలో సామెతల గ్రంథం 5వ అధ్యాయంలో ఒక మాట చెప్పి మనం చూస్తే, సామెతల గ్రంథం 5వ అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు దీని గురించి రాస్తూ ఇలా అంటున్నాడు, 15వ వచనం కానించి, నీ సొంత కుండలోని నీళ్లు పానం చెయ్యము, నీ సొంత బావిలో ఉబుకు జలము త్రాగుము, నీ ఊటలు బయటికి చెదిరిపోగున, వీధులలో అవి నీటి కాలువలుగా పారదగునా. ఇదేంటంటే ఇక్కడ నీళ్ళ గురించి మాట్లాడుతున్నాడు అన్నట్టు ఉంటుంది. సొంత భార్యని సొంత కుండతో పోల్చాడు, బావితో పోల్చాడు, ఆ పాన్పుని నీటి ఊటతో పోల్చాడు.
కాబట్టి ప్రైవేట్గా జరగాల్సింది పబ్లిక్ అయిపోయింది ఈరోజు. వ్యభిచార గృహాలు, సోషల్ మీడియాలో లాగా వ్యభిచార గృహాలు ప్రైవేట్గా జరగాల్సింది పబ్లిక్ అయిపోయింది. పర్సనల్గా జరగాల్సినవి ఆన్లైన్ అయిపోయినాయి. ఓ రహస్యంగా ఒక గదిలో జరగాల్సినవి వీధికి ఎక్కేసినాయి ఇప్పుడు. ఇక మూడోది పరిశుద్ధమైనది అపవిత్రమైపోయింది. కేవలం పిల్లల కొరకు జరగాల్సింది తమ ఇష్టాల కొరకు జరుగుతుంది. ఓ భక్తుడు అన్నాడు, పాన్పు అనేది ఒక బలిపీఠంతో సమానం. అది భార్యతో అయితే పరిశుద్ధత, వేరొక స్త్రీతో అయితే అపవిత్రత. అందుకని హెబ్రీ గ్రంథకర్త మాట్లాడుతూ వివాహము ఘనమైనది, పాన్పు పరిశుద్ధమైనది, నిష్కలంకమైనదిగా ఉండాలి. ఈ భార్యాభర్తల బంధాన్ని కూడా ఈరోజు అపవిత్రత చేసేస్తున్నారు. సో నేను ఇంతకంటే ఎక్కువ చెప్తే అది మరీ ఇదిగా ఉంటుంది కనుక దీన్ని ముగింపిస్తూ, పాన్పు అనేది నిష్కలంకంగా ఉండాలి, అలా కాని పక్షంలో అది తీర్పులోనికి వస్తుందని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ, వేశ్య సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. కాబట్టి పాన్పు కనుక అపవిత్రం చేస్తే, పాన్పు కనుక నిష్ప్రయోజనం చేస్తే, దేవుని ఉద్దేశాల్లో ఉన్నది కాస్త నీ సంతోషం కోసం నీ సుఖాల కోసం చేస్తే దేవుడు ఊరుకునే దేవుడైతే కాదు. వ్యభిచారము వలన తమ బ్రతుకులు పోగొట్టుకున్న వారు చాలామంది. ఉదాహరణగా సంసోను. బైబిల్ గ్రంథములో సొలొమోను, జ్ఞానులు, బలవంతులు, బలిష్ఠులు అయిన వారు సైతము పడిపోయినది పాపంలో. అటు పాన్పు విషయమే దేవుని తీర్పును తప్పించుకున్నట్లు కలిసి ప్రార్థన చేద్దామా? తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయ నీకే వందనాలు, అపారమైన నీ కృపకి స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం నా పాన్పును నేను ఎలాగ చూసుకుంటున్నానో అపవిత్రులుగా ఉండకున్నట్లు కృప చూపించండి. యేసు పరిశుద్ధ నామమున ఈ మనవులు అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరణాత.